అమ్మ చేతి స్వచ్ఛమైన నెయ్యి. Welcome back to the just V channel. నేను మీ తేజస్వి. ముందుగా అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ నూతన సంవత్సరం అందరికీ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ వీడియోని నేను స్టార్ట్ చేయబోతున్నాను. నెయ్యి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అది కూడా Homemade నెయ్యి ఎలా ఈజీ వేలో చేసుకోవాలో చూపిస్తాను. అది మా అమ్మ చేస్తోంది. సో మీరు కూడా నాతో పాటు వచ్చి చూడండి. ముందుగా ఏం చేయాలో తెలుసు కదా, like, share, subscribe to my channel. దీనివల్ల నాకు రీచ్ అనేది వస్తుంది, ఇంకా ఎక్కువ మందికి షేర్ చేసినట్టు అవుతుంది. మీ నుంచి ఒక పది మందికి, పది నుంచి వంద మందికి రీచ్ అవుతుంది. Please do subscribe, like, comment. నెయ్యి అనేది పిల్లలకి చాలా అవసరం అండి. ఎదుగుదలకి అలాగే వెయిట్ గెయిన్కి చాలా అవసరం అవుతుంది. కాకపోతే ఈ మధ్య బయట షాప్లో కొనాలన్నా కాస్త భయం వేస్తూ ఉంది. వాళ్ళు ఇచ్చేది స్వచ్ఛమైన నెయ్యా కాదా, పాలు ఎలాంటి, ఇలా ఏ డౌట్స్ లేకుండా మనమే చేసేసుకుందామా. పాలను బాగా మరిగించాక ఇలా మీగడ వస్తుందండి. ఈ మీగడని తీసి రోజు పక్కకు పెట్టుకోవాలండి. అలాగా ఒక వారం నుంచి రెండు వారాల వరకు ఇలా మీగడని తీసి పక్కకు పెట్టుకొని నెయ్యి తయారు చేసుకోవచ్చు అండి. పాలను బాగా మరిగించాక ఒక నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాక ఇంత మీగడ బయటకు వస్తుందండి. ఇలా మనం స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. స్టోర్ చేసుకున్న మీగడను ఇలా మిక్సీ పట్టాలండి, లేదా మజ్జిగ కవంతో చిలకాలండి. అప్పుడు ఇలా వెన్నలాగా వస్తుందన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి బ్లెండ్ చేయాలి అండి. మనం పక్కన చల్లని వాటర్ పెట్టుకోవాలి. ఐస్ వాటర్ అవసరం లేదు, నార్మల్ చల్లని వాటర్ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి అండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఊరికే ఒక్కసారి మనం బ్లెండ్ చేస్తే సరిపోతుందండి. వెన్న కనిపిస్తుంది కదా అండి, ఆ వెన్నని మనం చేతితో తీసి పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగ వెన్నని తీసి పక్కకు పెట్టాలండి. ఇలా మిక్సీ జార్లో ఉన్న వెన్న అంతా బయటకు తీసాక ఇప్పుడు తీసుకున్న వెన్నలో కాస్త వాటర్, ఆల్మోస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ మేము యాడ్ చేసాము. వెన్న బాగా మునిగే వరకు నీళ్లు పోసి అలాగే అలాగా ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేసామండి. చూసారా, ఇప్పుడు వెన్న బాగా మునిగింది. ఇప్పుడు ఈ వెన్నని మన చేతితో తీసి పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇది లాస్ట్ స్టెప్. ఇక్కడ మనం చల్ల నీళ్ళు వాడచ్చు, కొంతమంది ఐస్ క్యూబ్స్ వేసిన నీళ్లు కూడా వాడతారు. ఇక్కడ మేమైతే నార్మల్ వాటర్నే వాడుతున్నాము. వింటర్స్లో నెయ్యి సరిగ్గా రాదు అని అంటారు. మేమైతే ఇది చేసి ఒక టూ వీక్స్ అవుతా ఉంది. అమ్మ ఎప్పటికప్పుడు ఏ మంత్కి ఆ మంత్ ఇలాగే ఫ్రిడ్జ్లో మీగడని పక్కకు తీసి పెట్టుకొని పాలతోనే తయారు చేస్తారండి. ఆ సువాసనని మీరు ఫీల్ అవ్వాలనుకుంటున్నారా? మీరు కూడా ఎప్పుడైనా దీన్ని ట్రై చేశారా? నాకైతే కమెంట్ సెక్షన్లో తెలపండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఈ వెన్నని వేయాలండి.
వెన్న అనేది కరుగుతూ కరుగుతూ నెయ్యిలాగా తయారవుతుందండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మాకైతే పదిహేను నుంచి ఇరవై నిమిషాల టైం పట్టింది. ఈ వెన్న చేయడం అనేది పెరుగుతో కూడా చేస్తారండి. పెరుగుతో ఇంకా ఎక్కువ వస్తుంది. అలాగే తోడు వేసి కూడా చేస్తారు. అలాగే పాలను కూడా పాల మీగడని డైరెక్ట్గా అలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి డైరెక్ట్గా కూడా చేస్తారంట. ఇన్ని ఉంటాయంట అండి. నేను వివిధ రకాలుగా చూపిస్తాను. మీకు కావాలంటే కమెంట్ చేయండి, నేను ఇంకా వీడియోస్ చేస్తాను. అలాగే లవంగాలు వేయాలంట అండి. ఇది మంచి ఫ్లేవర్ని అలాగే స్మెల్ని కూడా యాడ్ చేస్తుందంట. మన చిన్నప్పుడు బామ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు ఇలాగే తయారు చేసేవాళ్ళంట. ఇప్పుడైతే మనకు టైం లేక బయట స్టోర్కి వెళ్ళి మనం తెచ్చుకుంటున్నాం. చాలా సింపుల్ ప్రాసెస్. వీక్లీ వీక్లీ ఆదివారం ఎప్పుడైనా సెలవు దినాలలో ఇలా చేసుకునే వాళ్ళంట. ఈ నెయ్యి అనేది ప్రెగ్నెన్సీ టైంలో కనుక తింటే చాలా చక్కగా ఉంటుందండి. హెల్దీ వెయిట్ గెయిన్ ఉంటుంది. అలాగే పుట్టబోయే బిడ్డ కూడా చాలా హెల్దీగా కూడా ఉంటారండి. నేనైతే త్రూ అవుట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అమ్మ నాకు నూనెనే వాడలేదు, అంత నెయ్యితోనే చేసి పెట్టారనమాట. త్రూ అవుట్ నైన్ మంత్స్ బాలింతగా ఉండేటప్పుడు కూడా నెయ్యి అనేది బాగా నేను తీసుకున్నాను. మా బాబు అందుకే చక్కగా పండులాగా ఉంటాడు. నేను ఫోటో పెడతాను మా బాబు ఎలా ఉన్నాడు అనేసి చిన్నప్పుడు. సో ఇంకా పొంగుతుందండి. పిల్లలకి కూడా ఫస్ట్ స్టార్టింగ్లో అన్నము, నెయ్యి, అలాగే కొంచెం పప్పు, స్పైసెస్ ఏం లేకుండా పప్పుతో నెయ్యి వేసి తినిపిస్తే కూడా చాలా చక్కగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇదైతే సువాసన చాలా బాగుంది. మాకైతే చేసేటప్పుడే మంచి స్మెల్ వస్తూ ఉంది. వెన్న అనేది చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే పెరుగు వెన్న కూడా బాగుంటుందండి. పెరుగుతో చేసిన వెన్న టేస్టీగా కూడా ఉంటుందంట. అలాగే వాటర్ అనేది ఉంటుంది కదా అండి రెసిడ్యూ, ఆ వాటర్ని మజ్జిగలాగా చేసుకొని అలాగే తాగొచ్చంట. చాలా హెల్త్కి మంచిదంట. ఇలాగా గుల్లలు గుల్లలుగా రావాలి. అది బ్రౌన్ కలర్లోనే ఉండాలంట. గోల్డెన్ బ్రౌన్ కలర్లో, నల్లగా అయితే ఉండకూడదంట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది నెయ్యి అనేది. నాకైతే నెయ్యి అంటే చాలా ఇష్టం అండి. నాకు తెలియకుండానే ఎంతో మా అమ్మ నెయ్యి పెట్టేస్తూ ఉంటుంది. స్పెషల్గా డెలివరీ టైంలో నాకు తెలియకుండానే లీటర్ల కొద్ది నెయ్యి తినేసాను. సో ఇప్పుడు తమలపాకుని అలా వేసుకోవాలండి మంచి సువాసన కోసము. మేము ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాక తమలపాకు వేసాము, ఎందుకంటే ఎక్కువ బర్న్ అయిపోతుందంట. సో అయిపోయిందండి నెయ్యి ప్రాసెస్. ఇప్పుడు దీన్ని స్ట్రైన్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇంట్లో ఇలా నెయ్యి తయారు చేశారా? మీ అమ్మమ్మ, బామ్మ, అమ్మ దగ్గర ఎప్పుడైనా నెయ్యి తయారు చేసినా నేర్చుకున్న ఆ మెథడ్ ఎలా చేశారో నాకు దయచేసి కమెంట్స్లో తెలపండి. సో నేను ఇంకా కొన్ని మెథడ్స్ అయితే చూపిస్తాను రాబోయే వీడియోస్లో. మీరు కమెంట్ చేస్తే నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తాను. దయచేసి కమెంట్ చేయండి. ఇప్పుడు నెయ్యిని ఫిల్టర్ చేయాలండి. ఒక క్యాన్లోకి డైరెక్ట్గా మీరు తీసుకోవచ్చు.
ఇది రెగ్యులర్గా ఎవ్రీ వీక్ టూ వీక్స్కి ఒకసారి చేసుకుంటాం కాబట్టి మేము కొంచెం కొంచెమే చేసుకుంటామండి. సో అమ్మ అంత every drop is important. So అందుకే అన్నిసార్లు దాన్ని అలాగా ఫిల్టర్ చేస్తున్నారు. సో చూసారా, స్వచ్ఛమైన అమ్మ చేతి నెయ్యి రెడీ అయిపోయింది. ఈ సువాసన, రుచి అదూర్స్ అండి, ఇంకొక లెవెల్ టేస్ట్ అయితే. సో ఇంట్లోనే మా కోసం చేసి పెడతారు. సో నాకు కూడా ఎప్పుడైనా పంపిస్తూ ఉంటారు. లేకపోతే వెన్న తను తీసి పెట్టి నాకు కూడా ఒకసారి స్టోర్ చేసుకొని తీసుకొని వస్తారనమాట. ఇది స్వీట్స్లోకి, అలాగే పిల్లలకి చపాతీ లేకపోతే దోశ, ఇడ్లీలోకి నేనైతే వాడుతూ ఉంటాను. అలాగే పప్పన్నంలోకి నేను వాడతాను అన్నం, ఆవకాయ, నెయ్యి. ఇది మిస్ చేయను. Hope you like the video. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే don't forget to subscribe, bell button నొక్కండి, నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching this video.